ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కృపాక్షేమములు విస్తరించునుగాక. గడచిన కాలంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు, మేలులు, ఆశీర్వాదాలు ప్రభు యొద్ద నుంచి మనం పొందాము. ఈ ఉదయకాలం కూడా ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు ప్రారంభించబోతున్నాడు. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ కార్యమును యెహోవాకి అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. మనం వెళుతున్న మార్గాల్లో నిరాశ, కష్టము, వేదన అనుభవిస్తూ ఉంటామే కానీ ప్రభువా నీకు అప్పగిస్తున్నాను, నీ చిత్తమే నా జీవితంలో జరిగించండి అని ప్రభువుకు అప్పగించుకుంటే గొప్ప కార్యాలు మనం చూస్తాము. ఆయనను మనం నమ్ముకునే విషయంలో సరిగా మనం నమ్ముకోవాలి. కొద్దిసేపు అటు కొద్దిసేపు ఇటుగా మనం ఉండకూడదు. ఎల్లప్పుడూ ప్రభు మీద ఆధారపడాలి. సంతోషమందైనా శ్రమయందైనా ప్రభు యందే మనం నిలబడాలి. మోయాబు దేశము నుండి రూతు అనే ఒక సహోదరి తన మార్గాన్ని దేవునికి అప్పగించుకొని తన అత్తను వెంబడించి ఆశీర్వాదాన్ని పొందింది. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నిన్ను విడిచి నేను వెళ్ళిపోను అని ఎంతగానో నమ్మి రూఢీగా మాట్లాడింది. ఈనాటికి ఆ మాటలు బైబిల్ గ్రంథంలో ఆ అధ్యాయాలకే కిరీటాలుగా ఉన్నాయి. వెళ్ళినప్పుడు పొలములో పరిగివేరుకుంటూ దీనస్థితిలో ఉన్నది. కొన్ని దినాలు గడిచిన తరువాత ఏ పొలములో అయితే పరిగివేరిందో ఆ పొలముకే యజమానురాలుగా మార్చబడింది. బోయాజుకు భారీగా మార్చబడి ఎన్నో దీవెనకరమైన ఆశీర్వాదాలు ఆ బిడ్డ పొందుకుంది. మన మార్గాలు దేవునికి అప్పగించినప్పుడు ఖచ్చితంగా మనం దీవెనకరమైన వారిగా మార్చబడతాము. దేవుని మార్గంలో నడిచినట్టుగానే నడిచి వెనక్కి వెళ్ళిపోయిన ఓర్పా అనే ఒక సహోదరిని మనం చూస్తున్నాము. ఈ ఓర్పా నడుస్తున్నట్టుగానే ఉంది, ప్రార్థిస్తున్నట్టుగానే ఉంది, అత్త వెంబడి ఉన్నట్టుగానే ఉంది. కానీ తన మనసంతా మోయాబు దేశం మీదే ఉంది. కొంత దూరం ప్రయాణం చేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. తన గురించి మరి ఎన్నడూ కూడా బైబిల్లో రాయబడలేదు. దేవునికి తన మార్గాన్ని అప్పగించుకోలేకపోయింది. యెహోవాను నమ్మలేకపోయింది. తన కార్యాలు సఫలీకృతం చేసుకోలేకపోయింది. ఈ ఉదయకాలం మనము రూతు వలె ఉన్నామా, ఓర్పా వలె ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేద్దాము. దేవుని మార్గంలో ఉన్నట్టుగానే ఉన్నావు, కానీ మనస్తత్వం విషయంలో ఓర్పా వలె ఒకవేళ నువ్వు ఉంటే, నీ మనస్తత్వాన్ని ఈ ఉదయకాలం మార్చుకుంటే నీ ఆత్మీయ జీవితానికి మంచిది. క్షేమాన్ని, మేలుని నీ కుటుంబంలో నువ్వు చూస్తావు.
నేను కొంతసేపు దేవుణ్ణి వెంబడిస్తాను, కొంతసేపు నా మార్గాన్ని నేను వెంబడిస్తాను అంటే నీ మార్గాల్లో ఖచ్చితముగా నిరాశ, కష్టము, అల్పకాల సంతోషము మాత్రమే కనిపిస్తాయి. కానీ నా దేవుని మార్గం నిన్ను నిత్యము ఆశీర్వాదానికి కారణభూతురాలుగా మారుస్తుంది. కాబట్టి ప్రియ స్నేహితురాలా, స్నేహితుడా, ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నాతో దేవుడు మాట్లాడాడు అని నువ్వు నమ్మితే నీ మార్గము యెహోవాకి అప్పగించుము. నీవు యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ కార్యములు ప్రభువు సఫలీకృతం చేసి ఆశీర్వదించి బలపరుస్తారు. లేని ఎడల చాలా నష్టాన్ని మనం ఎదుర్కోవలసి వస్తుంది. ప్రభు సన్నిధిలో ఇలా ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన మా దేవా, నీ కొందనాలు. గడిచిన కాలంలో ఎంతోమంది ఆశీర్వాదాన్ని, దీవెనను పొందటం మేము చూచాము. కానీ మా జీవితాల్లో కూడా అట్టి ఆశీర్వాదాన్ని పొందాలని ఈ దినము నీ వైపు మా హృదయాన్ని తిప్పుతూ ఉన్నాము. మరి ఇంకా ఎన్నడూ కూడా ఓర్పా వలె వెనక్కి వెళ్ళిపోకుండా నయోమిని వెంబడించిన రూతు వలె ముందుకే సాగిపోతాం. నిరీక్షణ, విశ్వాసముతో ఎన్నో ఆశీర్వాదకరమైన కార్యాలు మేము చూస్తాము. మా విశ్వాసమును బలపరచండి, మా తీర్మానమును అంగీకరించండి. మా మార్గమంతా నీకు అప్పగించుకుంటూ నిన్నే నమ్ముకుంటూ గొప్ప కార్యాలు చూచే భాగ్యాన్ని మాకు దయచేయమని మా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసు ప్రభు వారి దివ్యనామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధులైన దేవుని సహాయం ఎల్లప్పుడూ మనకు తోడై ఉండునుగాక.